Second chance రాదని భయంతో tdp ని అణచివేయటానికి అడ్డదారిలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు ఏపీ సీఎం జగన్. తెలుగుదేశం అధినేత చంద్రబాబు మొదలుకొని పార్టీలో ముఖ్య నేతలపై తప్పుడు కేసులు పెట్టి వారి గొంతు నొక్కాలని చూశారు వైసీపీ బాస్. ఆయన మెప్పు కోసం చంద్రబాబుపై పెట్టిన పసలేని కేసులు కోర్టులో నిలబడవని సిఐడి అధికారులకు అర్థం కావటానికి ఎంతో కాలం పట్టలేదు. దీంతో tdp నేత కిలారు రాజేష్ను బెదిరించి బాబుపై తప్పుడు సాక్ష్యం చెప్పించే ప్రయత్నం చేశారు. ఈ బెదిరింపులకు లొంగని రాజేష్ ఎదురు తిరగటంతో సిఐడి చీఫ్ కథ అడ్డం తిరిగింది. కిలారు రాజేష్ను బెదిరించే వ్యవహారంలో అనేక తప్పులు చేశారు ఏపీసీఐడి అధికారులు. అడ్డదారిలో వెళ్తూ అడుగడుగున ఆధారాలు వదిలేశారు. ఇప్పుడు ఆ తప్పులే వారి మెడకు చుట్టుకుంటున్నాయి. స్కిల్ కేసులో కిలారు రాజేష్ను సాక్షిగా పిలిచామని కోర్టులో చెప్పారు పోలీసులు. సిఐడి వెబ్సైట్లో మాత్రం ఆయన్ను నిందితుడిగా చూపించారు. అదేంటని అడిగితే పొరపాటైపోయింది, వెబ్సైట్లో మార్పులు చేస్తామని కోర్టు ముందు లెంపలేసుకున్నారు. హైదరాబాద్లో ఉంటున్న కిలారు రాజేష్ పై నిఘా పెట్టి రెక్కి నిర్వహించింది ఏపీ ఇంటెలిజెన్స్. ఇదేంటని ప్రశ్నిస్తే ఎవరి మీద నిఘా పెట్టలేదని దబాయించారు అధికారులు. తనపై నిఘా గురించి తెలంగాణ పోలీసులకు ఫిర్యాదు చేయటంతో మరొకసారి నాలుక మడతేసిన సిఐడి చీఫ్ నిఘా విషయంలోనూ తప్పైపోయిందని తప్పించుకునే ప్రయత్నం చేశారు. స్కిల్ కేసులో సాక్షిగా ఉన్న రాజేష్ పై లుక్ అవుట్ నోటీసు జారీ చేసి మరోసారి అడ్డంగా బుక్ అయ్యారు సిఐడి సంజయ్ అండ్ టీమ్. హైకోర్టులో ఈ అంశాన్ని సవాల్ చేయడంతో మరోసారి పొరపాటు జరిగిందని ఒప్పుకున్నారు జగన్ ప్రభుత్వ లాయర్. సిఐడి విచారణకు హాజరైన కిలారు రాజేష్ను సిఐడి చీఫ్ సంజయ్తో కలిపి ఇంటెలిజెన్స్ హెడ్ పిఎస్ఆర్ ఆంజనేయులు బెదిరించారు. వీరిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ రాజేష్ హైకోర్టును ఆశ్రయించడంతో అలాంటిదేమీ జరగలేదని కొట్టిపారేశారు. ఆ రోజు సీతారామాంజనేయులు అసలు సిఐడి ఆఫీసుకే రాలేదని బుకాయించారు సిఐడి చీఫ్. అలా అయితే ఆ రోజు సిఐడి చీఫ్ సంజయ్, నిఘా చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, డిఐజీ కొల్లి రఘురామిరెడ్డికి సంబంధించిన call data, mobile location, C I D ఆఫీసులో సీసీటీవీ ఫుటేజ్ని సమర్పించేలా ఆదేశించాలని కోర్టులో విజ్ఞప్తి చేశారు రాజేష్. సాక్ష్యాలు ఆధారాలు లేకపోయినా కేసులు పెడుతూ సిఐడి ఫౌల్ గేమ్ ఆడుతూ ఉంటే పక్కా లా పాయింట్లు, తిరుగులేని లాజిక్, కాదనలేని రుజువులతో అధికారుల ఆట కట్టిస్తున్నారు kilaru rajesh. లోకేష్ ప్లాన్, రాజేష్ పక్కా ఆచరణతో జగన్ అండ్ టీమ్ డిఫెన్స్లో పడిపోయారు. తప్పుడు కేసులతో tdp లీడర్స్ని జైలుకు పంపాలనుకున్న వాళ్లే అసలైన కేసులో ఇరుక్కునే పరిస్థితి వచ్చింది.
ఈ పరిణామాలు చూస్తుంటే న్యాయం ఇంకా బతికే ఉందని అంటున్నారు పరిశీలకులు.